అమెరికాలో కూడా పోలీసు వ్యవస్థ, న్యాయ వ్యవస్థ మనం అనుకున్నంత న్యాయబద్ధంగా పనిచేయవు. దీనికి తాజా ఉదాహరణ మహేంద్ర పటేల్ కేసు. ఈ కేసు చివరికి సుఖాంతమైనా కూడా చెయ్యని తప్పుకి ఈ మహేంద్ర పటేల్ అనే ఆయన అభాండాల్ని మోసి అన్యాయంగా కొంతకాలం పాటు జైలు జీవితం గడపాల్సి వచ్చింది. 57 ఏళ్ల మహేంద్ర పటేల్ అమెరికాలోని జార్జియా రాష్ట్రంలో అట్లాంటా నగరం సమీపంలో ఉంటాడు. ఆయన రిటైర్డ్ ఇంజనీరు. భార్య తల్లితో కలిసి ఉంటాడు. ఒకరోజు ఆయన తన తల్లికి కావలసిన టైలెనాల్ ట్యాబ్లెట్ కోసం దగ్గరలో ఉన్న వాల్మార్ట్కి వెళ్ళాడు. తనకు కావలసిన బ్రాండ్ కోసం వెతుకుతున్నాడు. పక్కనే మరొక షాపర్ కనిపిస్తే ఆవిడ దగ్గరికి వెళ్ళి టైలెనాల్ ఎక్కడ దొరుకుతుందో తెలుసా అని చెప్పి అడిగాడు. ఆమె ఏదో చెప్పింది. ఆ తర్వాత అటుగా వచ్చినటువంటి ఈ వాల్మార్ట్ షాపింగ్ అసిస్టెంట్ని అడిగితే ఆమె ఆ ర్యాక్ దగ్గర తీసుకెళ్ళి చూపించింది. ఆయన తనకు కావలసిన బాటిల్ తీసుకుని వెళుతూ దొరికింది అని చెప్పి అంతకుముందు తాను ఎవరినైతే అడిగాడో ఆ మహిళకి చూపించాడు. ఆమె కూడా ఓకే గుడ్ అన్నట్టుగా థమ్స్ అప్ అన్నట్టుగా సైగ చేసింది. ఆ తర్వాత కౌంటర్లో డబ్బు పే చేసి ఈ మహేంద్ర పటేల్ గారు వెళ్ళిపోయాడు. మర్నాడు పొద్దున్నే పోలీసులు ఆయన ఇంటికి వచ్చారు. మీ మీద కిడ్నాప్ కేసు నమోదైంది అని చెప్పి చేతులకు సంకెళ్ళు వేసి అరెస్ట్ చేసి జైలుకు తీసుకెళ్లారు. ఏదో పొరపాటు జరిగింది, మీరు ఎవరనుకొని నన్ను అరెస్ట్ చేశారో కొంచెం చూసుకోండి అని చెప్పి ఆయన ప్రాధేయపడ్డాడు. అయినా పోలీసులు పట్టించుకోలేదు. అట్లాంటాలో కాబ్ కౌంటీ జైల్లో బెయిల్ కూడా లేకుండా మహేంద్ర పటేల్ 43 రోజులు గడపాల్సి వచ్చింది. అంత ఘోరమైన నేరం మహేంద్ర పటేల్ ఏం చేశాడు? ఆయన మీద పోలీసులు పెట్టిన కేసు కిడ్నాప్. ఎవరిని కిడ్నాప్ చేయడానికి మహేంద్ర పటేల్ ప్రయత్నించాడు? 2 ఏళ్ల పసిపిల్లాడిని. క్యారలైన్ మిల్లర్ అనేటువంటి మహిళ ఇచ్చిన కంప్లైంట్ మీద పోలీసులు ఈ కేసు నమోదు చేసి ఆయన జైలుకు పంపించారు. ఈ క్యారలైన్ అనే ఆమె తన ఇద్దరు పిల్లలతోటి అదే సమయంలో వాల్మార్ట్లో షాపింగ్ చేస్తోంది. వృద్ధుల కోసం, మొబిలిటీ లేని వాళ్ళ కోసం ఈ వాల్మార్ట్లో మోటరైజ్డ్ కార్ట్స్ ఉంటాయి. అంటే అందులో కూర్చొని తిరగవచ్చు లోపల. వాల్మార్ట్స్ చాలా పెద్దగా ఉంటాయి కదా అమెరికాలో. సో ఈ క్యారలైన్ తన ఇద్దరు పిల్లలతో కలిసి ఈ మోటరైజ్డ్ కార్ట్లో కూర్చొని తిరుగుతోంది అటు ఇటు.
ఆ టైంలో మహేంద్ర పటేల్ ఆమె దగ్గరికి వెళ్ళాడు. వాల్మార్ట్ సీసీటీవీ ఫుటేజ్ ప్రకారం ఏం జరిగిందంటే, ఆమె దగ్గరికి వెళ్ళినటువంటి మహేంద్ర పటేల్ ఆ కార్టు మీద ఇద్దరు పిల్లలు ఉన్నారు క్యారలైన్తో పాటు. ఆ కార్టు మీద నిలబడ్డ పిల్లవాడిని మహేంద్ర పటేల్ రెండు చేతులతో పట్టుకోబోవడం, క్యారలైన్ మళ్ళీ వెనక్కి తీసుకోవడం కనిపించింది. ఈ మహేంద్ర పటేల్ వాల్మార్ట్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఈ క్యారలైన్ పోలీసులకు ఫోన్ చేసింది. మా అబ్బాయిని ఒక వ్యక్తి కిడ్నాప్ చేయడానికి ప్రయత్నించాడు అని కంప్లైంట్ చేసింది. ఈ ఫిర్యాదు మీదే మహేంద్ర పటేల్ని అరెస్ట్ చేశారు. ఆయన మీద కిడ్నాపింగ్ యత్నంతో పాటు సింపుల్ అసాల్ట్, సింపుల్ బ్యాటరీ అని ఛార్జెస్ పెట్టారు. సింపుల్ అసాల్ట్ అంటే దాడి, సింపుల్ బ్యాటరీ అంటే మీద మీదకి రావడం, ప్లస్ కిడ్నాపింగ్. అది చాలా పెద్ద నేరం అమెరికాలో, పిల్లల కిడ్నాపింగ్. పోయిన మార్చి 18వ తేదీన అరెస్ట్ చేశారు. ఏప్రిల్ 3వ తేదీన ఆయన్ని కోర్టులో హాజరుపరిచారు. ఆరోపణలు చాలా తీవ్రమైనవి కదా ఇందులో కిడ్నాపింగ్ అంటే. బెయిల్ ఇవ్వడానికి కోర్టు నిరాకరించింది. 43 రోజుల తర్వాత పోయిన మే నెలలో కేసు విచారణకు వచ్చింది. అప్పుడు ఆయన లాయర్ యాష్లీ మర్చెంట్ అనే ఆవిడ వాల్మార్ట్ నుంచి సీసీటీవీ ఫుటేజ్ని తెప్పించి కోర్టులో ప్రదర్శించింది. ఆ ఫుటేజ్ ప్రకారం క్యారలైన్ చేసినటువంటి ఆరోపణలకి ఎటువంటి ఆధారం లేదు అని చెప్పి ఆవిడ వివరించింది. వాల్మార్ట్లో క్యారలైన్తో మాట్లాడుతున్నప్పుడు ఆమె పిల్లవాడు జారి పడుతుంటే మహేంద్ర పటేల్ పట్టుకోవడానికి ప్రయత్నించాడు. క్యారలైన్ మళ్ళీ చేతుల్లోకి తీసుకోగానే అతను వదిలిపెట్టాడు. ఇదంతా కూడా 10 సెకండ్స్లో జరిగిందని చెప్పి ఆయన లాయర్ యాష్లీ మర్చెంట్ వివరించింది కోర్టుకి. ఇంకొక మాట ఏం చెప్పిందంటే, మహేంద్ర పటేల్ కనుక కిడ్నాప్ చేస్తున్నాడు అని భావిస్తే ఈ క్యారలైన్ వెంటనే కేకలు వేయాలి, అది న్యాచురల్ ఇన్స్టింక్ట్. ఆవిడ కేకలు వేయలేదు. అట్లాగే ఈ ఘటన జరుగుతున్నప్పుడు పక్కనే ఇంకొక షాపర్ కూడా ఉన్నాడు, అది కూడా కనిపిస్తోంది సీసీటీవీ ఫుటేజ్లో. కిడ్నాప్ లాంటివి అక్కడ ఏమీ జరగలేదు అని అతను చెప్పాడు. సాక్ష్యం చెప్పడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు అని చెప్పి యాష్లీ కోర్టుకు చెప్పింది. మరొకటి ఏమిటంటే, ఈ మహేంద్ర పటేల్ గారు కిడ్నాప్ ప్రయత్నం చేసిన వాడు కనుక అయితే టైలెనాల్ దొరికిన తర్వాత వెళ్తా వెళ్తా ఇదిగోండి దొరికింది అని ఆ క్యారలైన్కి చెప్పి మరీ వెళ్ళాడు. అట్లా ఎందుకు వెళ్తాడు అనేది ఒక ప్రశ్న. అతను కనుక కిడ్నాపర్ అయితే క్యాష్లో డబ్బులు కడతాడు, తాను ఎవరో తెలియకుండా ఉండటానికి. కానీ మహేంద్ర పటేల్ తన డెబిట్ కార్డును ఉపయోగించి బిల్లు పే చేశాడు.
తర్వాత వాల్మార్ట్ నుంచి ఈ కిడ్నాప్ ప్రయత్నం తర్వాత అతను పారిపోయాడు అని చెప్పి ఆవిడ పోలీసులకి కంప్లైంట్ చేసింది. పోలీసులు కూడా వాళ్ళ స్టేట్మెంట్లో అదే చెప్పారు. అది అబద్ధపు ఆరోపణలు అవి, ఎందుకంటే టైలెనాల్ కొన్న తర్వాత అతను క్యారలైన్తో ఒక సెకండ్ మాట్లాడాడు, కౌంటర్కి వెళ్ళి అక్కడ డబ్బులు కట్టాడు. ఆ తర్వాత వెళ్తూ వెళ్తూ వాల్మార్ట్ షాపింగ్ అసిస్టెంట్తో కొద్దిసేపు మాట్లాడాడు. ఆయన స్థానికుడు కాబట్టి బహుశా వాల్మార్ట్కి తరచుగా వస్తుంటాడు. సో ఆ వాల్మార్ట్లో షాపింగ్ అసిస్టెంట్ తోటి కొద్దిసేపు మాట్లాడి నింపాదిగా వెళ్ళాడు అని సీసీటీవీ ఫుటేజ్లో స్పష్టంగా కనిపించింది, చూడండి అని చెప్పి వాదించింది ఆవిడ. ఈ ఫుటేజ్ని చూసిన తర్వాత జడ్జి గారు $10,000 పూచీకత్తు మీద మహేంద్ర పటేల్కి బెయిల్ ఇచ్చాడు. సో 43 రోజుల తర్వాత ఆయన బయటపడ్డాడు. Mahendra Patel lawyer Ashley Merchant ఈ కేసులో జరిగిన అన్యాయాన్ని మొదటి నుంచి బాగా ఎండగట్టింది. పటేల్కి బెయిల్ లేకుండా జైల్లో పెట్టినప్పుడే యాష్లీ ఈ వాల్మార్ట్ ఫుటేజ్ని తెప్పించి అన్ని పత్రికలకి, టీవీ ఛానళ్ళకి పంపించింది. ఇది ఎంత దారుణమైన కేసో వివరిస్తూ ఆ లోకల్ టీవీ ఛానల్స్లో మాట్లాడింది. క్యారలైన్ మిల్లర్ గతంలో కూడా ఈ రకమైన ఫ్లిమ్జీ కేసులు, అంటే నాన్ సీరియస్ కేసులు చాలా పెట్టింది అనే విషయం కూడా ఈ టైంలో బయటకు వచ్చింది. దీంతో పబ్లిక్లో మహేంద్ర పటేల్ పట్ల పెద్ద ఎత్తున సానుభూతి వచ్చింది. ఆయన మీద అన్యాయంగా పెట్టిన కేసుని తక్షణమే ఎత్తివేయాలి అని చెప్పి 90,000 మంది change.orgలో పిటిషన్ మీద సంతకాలు పెట్టారు. అట్లాగే సోషల్ మీడియాలో ఈ ఫిర్యాదు చేసిన క్యారలైన్ మిల్లర్ మీద ఏమాత్రం బుర్ర లేకుండా, ఇన్వెస్టిగేషన్ అనేది చేయకుండా ఒక అమాయకుణ్ణి జైల్లో పెట్టినటువంటి ఈ పోలీసుల మీద పెద్ద ఎత్తున ట్రోలింగ్ జరిగింది. అయినా విచిత్రంగా కాబ్ కౌంటీ పోలీసులు కేసును విత్డ్రా చేసుకోవాలా, కోర్టు విచారణకి మేము రెడీగా ఉన్నామని చెప్పారు. కిడ్నాపింగ్ జరిగింది అని కోర్టులో మేము ప్రూవ్ చేస్తామని చెప్పారు. చివరికి మొన్న ఆగస్టు 8వ తేదీన ఈ కేసు విచారణకు వచ్చింది. మహేంద్ర పటేల్ మీద కేసును ఉపసంహరించుకుంటున్నాము అని ప్రాసిక్యూటర్ కోర్టుకు చెప్పారు. ఈ ఆధారాలను చూస్తే ఈ కేసుని పోలీసులు విత్డ్రా చేసుకోవడమే ఉత్తమం, మేలు అని చెప్పి జడ్జి గారు కూడా అన్నారు. దీంతో మహేంద్ర పటేల్ ఈ కేసు నుంచి విముక్తులయ్యారు. ఈ కేసులో ఎటువంటి సరుకు లేదని కిలీసీ పోలీసులు మొండి పట్టుతోటి దీన్ని నడిపించాలని చూశారు. Mahendra Patel lawyer Ashley Merchant చాలా గట్టిగా నిలబడి పోలీసుల్ని, ఆ కంప్లైనెంట్ని బాగా ఎక్స్పోజ్ చేయటం వల్ల మొత్తం అమెరికాలోనే ఇదొక పెద్ద సంచలనం అయింది.
ఫలితంగా ఒక అడుగు వెనక్కేసి పోలీసులు విత్డ్రా చేసుకోవాల్సి వచ్చింది. మొత్తంగా కథ సుఖాంతమైంది. కానీ అమెరికా అయినా ఆంధ్ర అయినా పోలీసు వ్యవస్థ ఎట్లా ఉంటుంది అనేది ఈ ఘటనతోటి మరొక్కసారి తేటతెల్లమైంది.